అండి అందరికీ నమస్కారం. Welcome to P D F Raju YouTube channel అండి. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ల తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందామండి. ఈరోజు పది గంటల నాటి తాజా సమాచారం అండి. సో వివరాలను అయితే వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, చాలా వరకు బిల్లులు అయితే జమ అయ్యాయి, ఇంకా జమ కావాల్సినవి అయితే ఇంకా ఉన్నాయండి. సో ఆ వివరాలు ఎప్పుడైతే తెలుసుకుందాం. ఓకే అండి, చిత్తూరు డిస్టిక్లో పెన్షన్ అయితే ఇంకా రావాల్సి ఉందండి. సో ఈరోజు పది గంటల తర్వాత అయితే బిల్లులలో కదలిక ఉండబోతుంది. శ్రీకాకుళంలో కూడా ఇంకా రావాల్సి ఉంది. అనకాపల్లిలో కూడా పెన్షన్స్ అయితే ఇంకా రావాలి. గుడివాడలో కూడా సర్వీస్ పెన్షనర్స్కి ఇంకా జమ కావాల్సి ఉందండి. జమ్మలమడుగులో కూడా ఫ్యామిలీ పెన్షన్ అయితే అడుగుతున్నారు, ఇంకా జమ కావాల్సి అయితే ఉందండి. సో గుడివాడ కూడా జమ కావాల్సి ఉంది. పలమనేరులో కూడా ఇంకా జమ కాలేదండి చాలామందికి. శ్రీకాళహస్తిలో అయితే జమ అయినట్లుగా పెడుతున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. శ్రీకాళహస్తి ఎస్టీఓ పరిధిలో ఉన్న వారైతే మీ జీతాలు, మీ పెన్షన్లు జమ అయ్యాయా లేవా అనేది చెక్ చేసుకొని అయ్యింటే కామెంట్ అయితే చేయండి. ఇక అనకాపల్లి సర్వీస్ పెన్షన్లు ఎప్పుడు పడతాయి, పడలేదని అంటున్నారు. సో చెక్ చేసు ఇంకా పడలేదండి. ఈరోజు అయితే బిల్లులో కదలిక రాబోతుంది. ఒక ముఖ్య రిమైండర్ అండి, గమనిక ఏంటంటే పెన్షనర్స్ అందరికీ మీరు మీ లైఫ్ సర్టిఫికేట్ని అయితే ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా అయితే సమర్పించేసేయండి. లేదంటే మీకు మార్చి నుంచి ఏదైతే పెన్షన్ ఉంటుందో సో అది రాకుండా నిలిచిపోతుంది అనమాట. సో ఆల్రెడీ చాలామంది పెన్షనర్స్ అయితే సర్టిఫికేట్ సబ్మిట్ చేసేసారు. ఇక రిమైనింగ్ వాళ్ళు లాస్ట్ వరకు చూద్దాంలే అని ఆగకుండా వెంటనే అయితే సమర్పించేసేయండి. అలా చేయడం వల్ల లాస్ట్లో సర్వర్ ఇష్యూస్ ఏవైనా ఎదురైనా కూడా, ఎందుకంటే ఎక్కువ సర్వర్ ఇష్యూస్ అవన్నీ ఎదురవుతూ ఉంటాయి లాస్ట్ మూమెంట్లో ఎక్కువ మంది ఇలా చేయించుకోవడం వల్ల. సో కాబట్టి వాటన్నిటిని అవాయిడ్ చేస్తూ ఇప్పుడే మీరైతే మిగిలిన కొంతమంది ఎవరైతే ఉన్నారో సో మీరైతే వెంటనే మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్దామండి. విజయవాడలో ఇంకా రావాల్సి ఉందండి, పెండింగ్ అయితే ఉన్నాయి ఈరోజు జమ అవ్వాల్సినవి. ఇంకా నందికొట్కూరులో కూడా ఈరోజు జమ అవ్వాల్సినవి అయితే ఉన్నాయండి పెన్షన్లు.
నందికొట్కూరులో కొందరికి వచ్చాయని పెడుతున్నారు, రాలేదు అని పెడుతున్నారు. సో కొందరికి జమ అయ్యాయి, కొందరికి జమ అవ్వలేదు. నందికొట్కూరు ఎస్టీఓ పరిధిలో మీకు ఎవరికైనా జమ అయింటే కామెంట్ చేయండి, లేదంటే రాలేదు అని కామెంట్ చేయండి. ఇంకా ఒంగోలు ఎస్టీఓ గారి పరిధిలో ఎవరికైనా పడ్డాయా అని అడుగుతున్నారు. సో రానట్టున్నాయి. సో ఒంగోలులో కూడా ఇవాళ రావచ్చు. ఇంకా మచిలీపట్నం రావాల్సింది. గుంటూరు ఇంకా జమ కాలేదు. రాజుపాలెంలో కూడా జమ కాలేదు. గుంటూరు సర్వీస్ పెన్షన్స్ కూడా ఇంకా జమ కావాల్సి ఉందండి. శ్రీకాకుళంలో అయితే గ్రీన్ ఛానల్లో ఉన్నాయండి. ఈరోజు పది గంటల తర్వాత బిల్లులో కదలిక అయితే రాబోతుంది. పలమనేరు కూడా గ్రీన్ ఛానలే అనుకోవచ్చు. ఈరోజు పది గంటల తర్వాత ఆర్బీఐ ఈక్యుబేట్ దశకు చేరుకున్న తర్వాత అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ కావడము, బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన కొద్ది గంటలకే రెండు మూడు గంటలకే జమ అవ్వడం జరుగుతుందండి. ఇంకా మదనపల్లి ఫ్యామిలీ పెన్షన్స్ అడుగుతున్నారు, జమ కావాల్సి అయితే ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయండి. నందికొట్కూరు ఎస్టీఓ పరిధిలో అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయండి. చిత్తూరు, ఒంగోలు గ్రీన్ ఛానల్లో అయితే ఉన్నాయండి. ఈరోజు పది గంటల తర్వాత స్టేటస్ అయితే మారబోతుంది, చెక్ చేసుకోవాలి. ఇక విశాఖపట్నం సీతమ్మ ధార అయితే ఎటువంటి మార్పు లేదండి. సో ఇవాళ అయితే మారు బిల్లుల కదలిక ఏమన్నా బట్టి జమ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే విజయవాడ, నక్కపల్లి, నందికొట్కూరు, కాకినాడ పెన్షనర్స్. ఇక కాకినాడ డిస్టిక్లో పెద్దాపురం ఎస్టీఓ పరిధిలో అయితే అడుగుతున్నానండి, ఇంకా జమ కాలేదు అని. రంపచోడవరం, నెల్లూరులో నెల్లూరు డిస్టిక్ కొవ్వూరు ఎస్టీఓ పరిధిలో పెన్షన్స్ అయితే ఇంకా జమ కావాల్సి ఉందండి ఈరోజు. విజయవాడ, రంపచోడవరంలో కూడా జమ కావాల్సిన బిల్లులు అయితే ఉన్నాయండి పెన్షన్స్. అనంతపురం ఎస్టీఓ పరిధిలో కూడా జమ కాలేదు ఇంకా చాలా వరకు. గుడివాడ, ఒంగోలు, చిత్తూరు ఇవన్నీ గ్రీన్ ఛానల్లో ఉన్నాయండి. ఈరోజు బిల్లుల్లో కదలికలను బట్టి ఈరోజు మ్యాక్సిమం జమ అవుతాయండి ఈరోజు ఆల్మోస్ట్. నక్కపల్లి ఫ్యామిలీ పెన్షన్ నక్కపల్లిలో కూడా ఎస్టీఓ పరిధిలో ఈరోజు జమ అవ్వాల్సినవి అయితే ఉన్నాయి. కర్నూలు, ఆదోని, గుంటూరు, అనంతపురం, వినుగొండ, చీరాల, కర్నూలులో అయితే గ్రీన్ ఛానల్ ఉన్నాయండి. ఈరోజు చూడాలి మరి కదలికను బట్టి జమ అవుతాయి. చిత్తూరు, విజయవాడ, గుడివాడ, మదనపల్లిలో ఇంకా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయండి. నెల్లూరు డిస్టిక్లోని కొవ్వూరు, ఇక అమలాపురంలో ఎస్టీఓ పరిధిలో అయితే పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయండి. సో అమలాపురం సైడ్ వాళ్ళు ఎవరు ఎస్టీఓ పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు మీ పెన్షన్స్ జమ అయినట్లయితే క్రెడిట్ అని అయితే కామెంట్ చేయండి.
ఈరోజు బిల్స్ మూమెంట్ ఏమైనా స్టార్ట్ అయిందా చెప్పండి అంటే ఈరోజు బిల్ మూమెంట్ ఈ పది గంటల తర్వాత అండి స్టార్ట్ అవుతుంది. ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్ అయితే చూడాలి. మేబీ ఈరోజు పెన్షన్స్ చాలామందికి పడవచ్చు. టెన్షన్ అయితే ఎవరు పడద్దండి. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు పెన్షన్స్ అయితే పడతాయి, జమ అవడం అయితే ఉంది, బిల్లుల్లో కదలిక అయితే అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఏడో తేదీ వరకు వచ్చేసింది నెలలో. సో కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మిగతా అన్నీ కూడా జమ అవుతాయని అయితే చెప్పుకోవచ్చు. ప్రకాశంలో ఎర్రగొండలపాలెం, ఒంగోలు కూడా మినహా అన్ని పెన్షన్లు అయితే ఒంగోలు కాకుండా మిగిలిన అన్ని పెన్షన్లు పడ్డాయండి ప్రకాశం డిస్టిక్లో. ఎర్రగొండపాలెము, ఒంగోలు మినహా మిగతా వాళ్ళందరికీ పడ్డాయి. సో ప్రకాశం డిటిఓ పరిధిలో ఉన్న మీరంతా చెక్ చేసుకోగలరు, ఒంగోలు, ఎర్రగొండలపాలెం తప్ప. ఇక పంచాయతీ రాజ్ సర్ పంచాయతీరాజ్ ఫ్యామిలీ పెన్షన్స్ చింతలపూడికి ఎప్పుడు పడతాయని అడుగుతున్నారు. సో ఇంకా ఈరోజు బిల్లులలో కదలికను బట్టి ఈరోజు ఆల్మోస్ట్ అయితే జమ అవుతాయండి. గ్రీన్ ఛానల్ నుంచి ఈ కుబేర్కు వెళ్ళాలి. సో గుంటూరులో ఇంకా గ్రీన్ ఛానల్లో ఉన్నాయండి కొన్ని బిల్లులు. చింతలపూడి ఫ్యామిలీ పెన్షన్స్ కూడా ఇవాళ బిల్ మూమెంట్ అయితే చూడాలి. టెన్కి అలా అయితే మనకి టెన్ తర్వాతనే ఏమైనా బిల్ మూమెంట్ ఉంటుందండి. అంతవరకు ఈరోజు మార్నింగ్ అయితే అంటే morning six seven eight nine వరకు అయితే ఎటువంటి మూమెంట్ లేదు. సో ఈ పది తర్వాత ఏమైనా ఉంటుందేమో ఉంటుందండి పది తర్వాత అయితే. ఇక ఈవినింగ్ లోపల రావాల్సిన మిగిలిన వారందరికీ కూడా పెన్షన్లు అయితే జమ అవ్వడం జరుగుతుంది. సో ఎవరు అయితే టెన్షన్ పడొద్దండి. సో మరొకసారి రిమైండ్ చేస్తున్నానండి, మీరైతే ఇంకా మీ ఫ్యామిలీ సర్టిఫికేట్ని అయితే సారీ అండి లైఫ్ సర్టిఫికేట్ని అయితే సమర్పించినట్లయితే వెంటనే మీరు మీ లైఫ్ సర్టిఫికేట్ని మీ దగ్గరలోని సిఎస్ సెంటర్ ద్వారా కానీ, లేదంటే పోస్ట్ ఆఫీసుల ద్వారా కానీ, లేదంటే కార్ ఉంటాయి కదండి ఎస్టీఓ కార్యాలయాల్లో కానీ మీరైతే సబ్మిట్ చేయవలసిందిగా మనవి అండి. మరో టాపిక్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.